హాయ్ అండి, welcome to my channel GAYATHRI'S KITCHEN VLOGS. ఈరోజు వచ్చేసి నేనైతే డ్రై ఫ్రూట్ లడ్డు అయితే చేశాను. సో పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు కదండి. నార్మల్గా డ్రై ఫ్రూట్స్ ఇస్తే కొందరు తింటారు, తినరు. సో ఇలా లడ్డు అయితే చేసి పెడదామని చేశాను. అందుకోసం అయితే నేను ఇక్కడ కాజు, బాదం, ఇంకా పిస్తా, వాల్నట్, అంజీరా, ఇంకా బ్లాక్ రెజిన్స్, కిస్మిస్ అయితే తీసుకున్నాను. ఇంకా సీడ్స్ తీసిన డేట్స్ అయితే తీసుకున్నాను. సో వాటి కోసం అయితే ఫస్ట్ నేను బాండి పెట్టేసి ఒక్కొక్కటిగా వేస్తూ కొంచెం కొంచెం నెయ్యి వేస్తూ అయితే వేయించాను. నేనైతే తక్కువ క్వాంటిటీ చేశానండి, ఫస్ట్ టైం చేశాను. సో ఎలా వస్తాయో లేదో అని చెప్పేసి చాలా తక్కువ క్వాంటిటీ అయితే తీసుకున్నాను, ఎక్కువగా చేయలేదన్నమాట. సో చూస్తున్నారు కదా మీరే, తక్కువగానే తీసుకున్నాను అన్నీ. ఫస్ట్ అయితే బాదం వేసాను, తర్వాత కాజు వేసి కొంచెం నెయ్యి వేసి అయితే వేయించాను. అసలు వాయిస్ క్లియర్గా లేదండి, కోల్డ్ అండ్ కాఫ్ ఉంది నాకు. సో చాలా డేస్ అవుతుంది వీడియో పెట్టి కూడా నేను, లాంగ్ వీడియో. చూడండి, ఇప్పుడైతే నెక్స్ట్ కిస్మిస్ అయితే వేసి వేయించాను అనమాట. డ్రై ఫ్రూట్స్ ఇస్తే మా బాబా అయితే కొంచెం కొంచెం కొరికేసి ఊసేస్తాడండి. సో ఇలా అయితే మిక్స్ చేసి లడ్డు అయితే చేద్దామని అయితే ప్లాన్ చేశాను. టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. ఇవి వచ్చేసి బ్లాక్ రెజిన్స్ అండి. నా ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్ చేసుకోండి, ఓకే. లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇవి వచ్చేసి పిస్తాలు. ఇంకా వాల్నట్స్, అంజీరా అయితే ఇందులో వేయించలేదండి, డైరెక్ట్ మిక్సీ పట్టాను. తర్వాత ఎలాగో మళ్ళీ నెయ్యి వేసి వేయిస్తాం కాబట్టి ఇవన్నీ కూడా మిక్స్ బౌల్ అయితే తీసుకున్నాను. ఇంకో ప్రాసెస్లో అయితే మనం కాజు బాదంని జస్ట్ కట్ చేసుకొని మొత్తం చిన్న చిన్న పీసెస్గా అవి అలాగే కనిపించేటట్టు లడ్డు చేసుకుంటాం కదండి. నేనైతే అలా వద్దనుకొని మొత్తం అయితే పౌడర్ పట్టేసాను అనమాట. పిల్లలు ఇవి డైలీ ఒకటి తిన్నా కూడా చాలా హెల్తీ అండి అసలు. చూడండి, పౌడర్ అయితే రెడీ అయింది.
ఇదైతే పక్కకు తీసుకొని ఇప్పుడు నెక్స్ట్ డేట్స్ అయితే తీసుకున్నానండి. అవి సీడ్స్ అన్నీ తీసేసి కూడా ఒక 10 to 12 వరకు అయితే తీసుకున్నాను. ఇవన్నీ కూడా తక్కువగా తీసుకున్నాను కాబట్టి అవి కూడా తక్కువగానే తీసుకున్నాను. మనం ఇందులో ఎలాంటి షుగర్ అయితే యాడ్ చేయము కదా, సో ఈ డేట్స్తోనే మనకు స్వీట్నెస్ అనేది వచ్చేస్తుంది. చూడండి, పేస్ట్ అయితే అది కూడా రెడీ అయింది. ఇప్పుడు మళ్ళీ ప్యాన్లో నెయ్యి వేసి అయితే ఆ పౌడర్ ఇంకా ఈ డేట్స్ మిక్చర్ అయితే వేసేసి కలిపేసాను అనమాట. ఈ పౌడర్ని మనం ఇలాగే ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చండి. డైలీ పాలల్లో కూడా కలిపి తాగొచ్చు, చాలా బాగుంటుంది. ఇదంతా కలిసే వరకు అయితే కొంచెం మిక్స్ చేశాను. ఇంకా చూడండి, అంతా అయితే కలిసిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి అయితే ఒక 5 మినిట్స్ అలాగే పెట్టాను అనమాట కూల్ అవ్వడానికి. ఇప్పుడు అరచేతికి నెయ్యి అయితే గీ అయితే అప్లై చేసుకొని చిన్న చిన్న లడ్డు అయితే చేస్తానండి. సో నేను తక్కువ క్వాంటిటీ అని చెప్పాను కదా, లడ్లు కూడా చాలా తక్కువగానే అయ్యాయండి. ఒక 6 to 7 చేశాను, ఫస్ట్ టైం చేశాను కాబట్టి. సో ఇప్పుడైతే పర్ఫెక్ట్గా వచ్చాయి. సో నెక్స్ట్ టైం చేసినప్పుడు ఇంకా ఎక్కువ క్వాంటిటీతో అయితే చేస్తాను. ఇంతవరకు నా వీడియోని చూసారంటే నచ్చితే లైక్ చేయండి. ఓకే, thanks for watching అండి. బాయ్.